వేములవాడ పట్టణంలో గల రాజన్న ఫార్మసీ సౌజన్యంతో గణేష్ నిమజ్జనం సందర్భంగా అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించారు. దాదాపు నాలుగు వందల మందికి పైగా భక్తులకు ఉప్మా, సిరా పంపిణీ చేశారు. నిమజ్జన వేడుకలను తిలకించేందుకు వచ్చిన భక్తుల సౌకర్యార్థం గత రెండు సంవత్సరాలుగా అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు రాజన్న ఫార్మసీ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు Togiri Karunakar, market committee vice chairman Kanikarapu Rakesh, మాజీ councillor Annarapu Srinivas, L R T channel C E O Lakkam Ramesh Teja, Pothuganti Venkat, Vishal, Bandi Harish, pharmacy సిబ్బంది పాల్గొన్నారు.
కొంచెం ఆవురు అట్లా, కొంచెం ఆవురు అట్లా.
ఈరోజు శ్రీ గణేష్ నవరాత్రోత్సవ సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం పురస్కరించుకొని వేములవాడ పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద పక్కన ఉన్నటువంటి రాజన్న ఫార్మసీ ఇరవై నాలుగు గంటలు ఫార్మసీ మందుల దుకాణం వారి ఆధ్వర్యంలో మరి అల్పాహారం సాయంత్రం వేళ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులకు, అభిమానులకు, జనాలకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి సాయంత్రం వేళ అల్పాహారం అందియాలని ఒక మంచి సదుద్దేశంతో రాజన్న ఫార్మసీ వారు నిర్వహించడం జరిగింది. ఇదే ఇప్పుడు ఇప్పుడే కాకుండా ఇంతకుముందు కూడా సంక్రాంతి కావచ్చు, అనేక కార్యక్రమాలు కూడా వీళ్ళు ముగ్గుల పోటీ నిర్వహించుకొని రాజన్న ఫార్మసీ ద్వారా ముగ్గుల ఉత్తీర్ణమైన వాళ్ళకు, ఈ విన్నర్లు అయిన వాళ్ళకు ఉత్తేజపరంగా వాళ్ళకు బహుమతులు ఇచ్చుకుంటూ ఈ రాజన్న ఫార్మసీ ద్వారా అందరికీ ఒక ఆదర్శవంతంగా ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తూ పాల్గొంటూ పాల్గొంటున్న వారికి మంచి ఎంకరేజ్మెంట్ చేస్తూ వీళ్ళు ముందుంటున్నారు. వీరికి ప్రత్యేకంగా ఇంతకుముందు ఈ పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం రెండో సంవత్సరం ఇది మొదలైంది. ఈ రెండు సంవత్సరాలు కూడా మా ప్రభుత్వ ఎమ్మెల్యే గారు ఆశీర్వాద గారి చేతుల మీద మరి ప్రారంభించుకోవడం జరిగింది. చాలా గౌరవార్హం. వారికి మా ఎమ్మెల్యే గారికి మా రాజన్న ఫార్మసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమం ఇక్కడ వేములవాడ పట్టణ ప్రజలందరికీ మరి మన విఘ్నేశ్వర భక్తులందరికీ అల్పాహారం అందిస్తున్న రాజన్న ఫార్మసీ యాజమాన్యానికి, రాజన్న ఫార్మసీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వేములవాడ రాజన్న ఫార్మసీ ఆధ్వర్యంలో నిమజ్జనోత్సవానికి వెళ్తున్నటువంటి భక్తులకు, ప్రజలకు, పట్టణ ప్రజలకు ఈరోజు అల్పాహార కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రాజన్న ఫార్మసీ అధినా అధికులకు వాళ్ళకు సంబంధించినటువంటి యాజమాన్యానికి మా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రెండో సంవత్సరం ఈ యొక్క అల్పాహారం పెట్టడం చాలా సంతోషదాయకం. ఈరోజు తొమ్మిది రోజులు భక్తి భావంతో ఈరోజు పూజలు గావించుకొని ఈరోజు నిమజ్జనోత్సవానికి వెళ్తున్నటువంటి గణనాథునికి ఈరోజు భక్తి భావంతో ఈరోజు వెళ్తున్నటువంటి భక్తులకు కానీ ఈరోజు ప్రజలకు కానీ ఈరోజు అల్పాహారం రూపంలో ఈరోజు వాళ్ళు పెట్టడం చాలా స- సంతోషదాయకం. ఇలాంటి కార్యక్రమం మరెన్నో కార్యక్రమాలు కూడా వాళ్ళు రాజన్న ఫార్మసీ ద్వారా నిర్వహించాలని కూడా కోరుతున్నాను.
ఈరోజు శ్రీ గణేష్ నవరాత్రోత్సవ సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమం పురస్కరించుకొని వేములవాడ పట్టణంలోని పోలీస్ స్టేషన్ వద్ద పక్కన ఉన్నటువంటి రాజన్న ఫార్మసీ ఇరవై నాలుగు గంటలు ఫార్మసీ మందుల దుకాణం వారి ఆధ్వర్యంలో మరి అల్పాహారం సాయంత్రం వేళ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులకు, అభిమానులకు, జనాలకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి సాయంత్రం వేళ అల్పాహారం అందియాలని ఒక మంచి సదుద్దేశంతో రాజన్న ఫార్మసీ వారు నిర్వహించడం జరిగింది. ఇదే ఇప్పుడు ఇప్పుడే కాకుండా ఇంతకుముందు కూడా సంక్రాంతి కావచ్చు, అనేక కార్యక్రమాలు కూడా వీళ్ళు ముగ్గుల పోటీ నిర్వహించుకొని రాజన్న ఫార్మసీ ద్వారా ముగ్గులో ఉత్తీర్ణులైన వాళ్ళకు, ఈ విన్నర్లు అయిన వాళ్ళకు ఉత్తేజపరంగా వాళ్ళకు బహుమతులు ఇచ్చుకుంటూ ఈ రాజన్న ఫార్మసీ ద్వారా అందరికీ ఒక ఆదర్శవంతంగా ప్రతి ఒక్క కార్యక్రమం చేస్తూ పాల్గొంటూ పాల్గొంటున్న వారికి మంచి entertainment చేస్తూ వీళ్ళు ముందుంటున్నారు. వీరికి ప్రత్యేకంగా ఇంతకుముందు ఈ పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం రెండో సంవత్సరం ఇది మొదలైంది. ఈ రెండు సంవత్సరాలు కూడా మా ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే గారు ఆశీర్వాద్ గారి చేతుల మీద మరి ప్రారంభించుకోవడం జరిగింది. చాలా గౌరవార్హం. వారికి మా ఎమ్మెల్యే గారికి మా రాజన్న ఫార్మసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమం ఇక్కడ వేములవాడ పట్టణ ప్రజలందరికీ మరి మన విఘ్నేశ్వర భక్తులందరికీ అల్పాహారం అందిస్తున్న రాజన్న ఫార్మసీ యాజమాన్యానికి, రాజన్న ఫార్మసీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.